హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. Welcome back to Banoth Nirmala one eight three one YouTube channel. ఇంకా ఇది సండే vlog అండి. సండే రోజు vlog ఇది మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను. నాకైతే కొద్దిగా కోల్డ్ అయింది, ఇంకా ఫీవర్ కూడా, వాయిస్ ఇలా వస్తుంది ఏమనుకోకండి. ఇంకా ఈ రోజు అయితే ఫైవ్ థర్టీ అలా లేచాను. బయట అంతా కూడా ఊడ్చి అంతా కడిగేసి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే కిచెన్లోకి వచ్చేసి ఇక్కడ పాలు పెట్టేసి పక్కన టీ కూడా పెడుతున్నాను. అందులో కొద్దిగా అల్లం కూడా వేసుకుంటున్నాను. గొంతు బాగలేదు కదా, కొద్దిగా అల్లం వేసుకొని వేడివేడిగా ఇలా టీ తాగితే బాగుంటుందని ఫస్ట్ అయితే మా ఆయనకైతే టీ పోసి ఇచ్చేస్తున్నాను. ఆయనకి ఇచ్చిన తర్వాత నేనైతే కొద్దిగా హాట్ వాటర్ తాగేసిన తర్వాత నేను కూడా కొద్దిగా టీ తాగాలని అనుకుంటున్నాను ఈరోజు. ఎందుకంటే గొంతు అస్సలు బాగలేదు, అందుకే కొద్దిగా హాట్ వాటర్ తాగేసి కొద్దిగా టీ అయితే పెట్టేసుకొని ఈరోజు నేను తాగేస్తున్నాను. వన్ వీక్ నుండి మా ఇంట్లో అంతా రిపేర్ చేస్తున్నాం. అంటే ఇంట్లో పనులన్నీ జరుగుతున్నాయి. ఇంట్లో బండలు ఉండే కదా, ఆ బండలన్నీ కూడా తీసేసి టైల్స్ అయితే వేయించుకున్నాం. ఎందుకంటే ఇంట్లో పనులు వారం అవుతుంది, ఇంట్లో పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అందుకే నేను ఎక్కువగా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇది కూడా సండే రోజు vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ రాత్రి గిన్నెలన్నీ కూడా బయట పెట్టేసి కడిగేస్తున్నాను. వంట రూమ్లో షింక్ లేదు, అందుకే ఇలా బయట పెట్టేసుకొని ఆ గిన్నెలన్నీ కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నా. ఈరోజు అయితే నేను బోటి కర్రీ చేస్తున్నాను. నా స్టైల్లో బోటి కర్రీ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. అలాగే బోటి కర్రీలో నేను నీళ్లు పోయకుండానే కుక్కర్లో వేసుకొని ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక రెండు మూడు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద మనం కడాయి పెట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా నూనె వేసుకొని బిర్యానీ ఆకు, లవంగం, చెక్క ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మనం ఇక్కడ బోటి కూడా మంచిగా కడిగి పెట్టేసుకున్నాను కదా పక్కన. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో నేను ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా. ఉల్లిపాయలు అయితే ఒక మూడు అలా కట్ చేసుకున్నాను. తర్వాత ఇందులో చూడండి, మూత పెట్టుకున్న తర్వాత ఇందులో నుండి వచ్చే వాటర్తోనే ఆ నూనెలోనే మనం ఇలా ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు అందులో ఉన్న స్మెల్ పోతుంది, తర్వాత అందులోనే బోటి కూడా ఉడికిపోతుంది. చూడండి, తర్వాత ఇందులో ఒక మూడు స్పూన్లు కారము, కొద్దిగా ఉప్పు వేసుకొని టమాటాలు కొద్దిగా ఎక్కువ కట్ చేసుకున్నానని చెప్పాను కదా, టమాటాలు కూడా వేసుకున్నాం అనుకోండి, టమాటాల్లో నుండి కూడా వాటర్ వస్తుంది. మళ్ళీ మూత పెట్టుకోవాలి, అంటే విజిల్ పెట్టకుండానే. ఇప్పుడు ఇందులోకి మనము గరం మసాలాలన్నీ వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా మటన్ మసాలా ఇవన్నీ కూడా వేసుకొని ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. నేను ఇందులో నీళ్ళు అస్సలు పోయలేదండి, అందులో నుండి వచ్చిన వాటర్ అవి. ఇలా బాగా ఉడికించుకోవాలి. తర్వాత లాస్ట్లో ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. కర్రీ ప్రాసెస్ అంతా చూసారు కదా, కుక్కర్ మూత పెట్టాను కానీ విజిల్ పెట్టలేదు. అలాగే అందులో నేను నీళ్లు కూడా పోయలేదు. కర్రీ అయితే అయిపోయింది. ఇక్కడ మేమైతే బయటికి వెళ్ళేది ఉంది, అందుకే ఇక్కడ నేను మా పిల్లలు మేమందరం అయితే రెడీ అయిపోయాము. తర్వాత మేము బయటికి వెళ్ళాము పిల్లల కోసం డ్రెస్సులు తీసుకురావాలని. షాప్లోకి వెళ్ళాము, కానీ మేము ఏం డ్రెస్సులు తీసుకున్నామో వీడియో అక్కడే తీయద్దు అని చెప్పారు, అందుకే తీయలేదు. ఇంకా ఈవినింగ్ వరకు ఇంటికి వచ్చేసిన తర్వాత నేను ఏమేమి తీసుకొచ్చానో మీతో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొన్ని అయితే మగ్గులు, ఇంకా చిన్న చిన్న డబ్బాలు అవన్నీ తీసుకొచ్చుకొని తర్వాత మా పిల్లలకి ఏమేమి అవసరమో వాళ్ళకి ఏది ఇష్టమో అవన్నీ కూడా తెచ్చుకున్నాం ఈరోజు. పండగ సీజన్ కదా, పండగ ఫెస్టివల్. నాకైతే ఈ శారీ తీసుకున్నా. పండగ సీజన్ కాబట్టి రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. నేను మా పిల్లలకు హాఫ్ శారీ తీసుకున్నా. హాఫ్ శారీ వాళ్ళకి లేదు, అందుకే తీసుకున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా స్కూల్లో ఫంక్షన్లు కానీ డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ హాఫ్ శారీ ఎక్కువ అవసరం పడుతుంది కదా, అందుకని వాళ్ళిద్దరికీ ఒకటేమో ఎల్లో కలర్లో, ఇంకొకటి బ్లూ కలర్లో తీసుకున్నా. పెద్ద అమ్మాయికేమో ఎల్లో కలర్, చిన్న అమ్మాయికేమో బ్లూ కలర్, అలా తీసుకున్నా ఇద్దరికి హాఫ్ శారీ. ఇంకా తర్వాత వాళ్ళకి కావాల్సిన ప్లాజర్ ప్యాంట్స్, ఇంకా టీ షర్ట్లు అవి కూడా తీసుకున్నా. అలాగే టాప్స్ కూడా తీసుకున్నా ఇద్దరికి. ఒకటేమో గ్రీన్ కలర్లో ఉంది పిల్లలకి తీసుకున్నాను చూడండి, చూపిస్తున్నాను. ఈ గ్రీన్ కలర్లో వచ్చేసి టాప్ చాలా బాగుంది పిల్లలకి, ఇద్దరికి ఒకటే కలర్ తీసుకున్నాను టాప్స్. ఇంకా తర్వాత నేను కూడా రెండు నైటీలు తీసుకున్నా, బ్లాక్ ఇంకా పింక్ కలర్. తర్వాత ఇక్కడ ఇంకో రెండు జతలు తీసుకున్నా పిల్లల కోసం. ఈ రెండు టాప్లు తీసుకున్న, రెండు జతలు ఒకటే కలర్ ఇద్దరికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత అలాగే మార్కెట్కి వెళ్ళాం కదా, అక్కడ నుండి కూరగాయలు కూడా తీసుకొచ్చుకున్నాం. ఇంకా ఈరోజు అయితే నాకు ఎంత పనిందో ఇదంతా కూడా సర్దుకోవాలి నేను. ఇంక ఇక్కడ చిల్లర సామాన్లు కూడా తీసుకొచ్చుకున్నా. ఈ సరుకులు చూడండి, ఈ సరుకులు కూడా తెచ్చుకొని వీటిని కూడా నేను తీస్తున్నా, మా అమ్మాయి తీస్తుంది, మీకు చూపిస్తుంది. ఇంకా ఇవన్నీ కూడా సర్దుకోవాలి చూసారా. ఇవైతే కొన్ని తీసుకున్నా, ఏది అవసరమో అది తీసుకున్నా. ఇంకా అసలు మేమైతే ఒక టూ త్రీ మంత్స్కి ఒకటేసారి తెచ్చుకుంటాం. ఇంకా తర్వాత హాఫ్ శారీ మీదకి పిల్లల కోసం ఈ నెక్లెస్లు అయితే తీసుకున్నాను. ఇంకా వాళ్ళు ఇదే కావాలని అన్నారు, అందుకే అది తీసుకున్నా. తర్వాత హాఫ్ శారీ మీద బ్యాంగిల్స్ కూడా తీసుకున్నా, ఇంకా టిక్కులు, ఇంకా పిన్నీస్ గుత్తులు ఇవన్నీ కూడా తీసుకున్నా. ఇక్కడ చూడండి, ఈ సామాన్లు అన్నీ తీసుకున్నాం. లిప్ బామ్స్, ఇంకా ఫౌండేషన్, ముందు వేసుకునే మాయిశ్చరైజర్ చూడండి, ఇవన్నీ కూడా తీసుకొని మీకైతే చూపిస్తున్నాను. ఇవి బాగా ట్రెండ్ అయిపోయాయి ఈ మధ్య, అందరూ ఎవరు ఎవరి దగ్గర చూసినా ఇవే ఉన్నాయి. మా పిల్లలు కూడా అదే కావాలంటే వాళ్ళకు కూడా ఇది తీసుకున్నా. ఎంతైనా చలికాలం కదా, పొద్దున్నే స్కూల్కి వెళ్తారు, చెవిలో చల్లటి గాలి వెళ్తుంది, అందుకే వాళ్ళకు కూడా అది తీసుకున్నాను. ఇక్కడ కూరగాయలు అన్నీ కూడా నేను సర్దుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. మా ఇంట్లో టైల్స్ అయితే వేయించుకున్నాను, మా మా కోరిక మేరకే వేయించుకున్నా, ఇది యూట్యూబ్ కోసం మాత్రం కాదు. మేమే ఎప్పటి నుంచో నేను మా పిల్లలు మా ఆయనని ఎప్పటి నుంచో అడుగుతున్నాం ఇంట్లో టైల్స్ వేయించుకుందామని చెప్పి. ఎప్పటి నుండో ఆయనని పట్టు పడితే కానీ ఇప్పటికి కుదిరింది ఇది. ఇలా అయితే మా ఇంటిని అందంగా మార్చుకున్నాం.
ఇలా టైల్స్ వేపించుకున్నాక ఇంటి కలే మారిపోయింది, చాలా అందంగా ఉంది. యూట్యూబ్ కోసం పెట్టించుకున్నారా అని అనుకుంటారు, కాదు, మా ఇష్టం కోసం మేము ఇలా చేయించుకున్నాం. ఈ రోజంతా పనులు ఎక్కువగా ఉన్నాయి, సామాన్లన్నీ సర్దుకోవాలి. ఇంకా ఈ రోజు వీడియో అయితే అంతేనండి. వీడియో చూసి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Bye.